Vicky, Vicky, good morning నానా.
హాయ్ పిని.
కాఫీ తాగి పడుకో.
Thank you.
Hi అన్నయ్య, ఏం తెచ్చావు నా కోసం?
చూసావా పిని ఎంత కమర్షియల్ అయిపోయిందో?
మరే.
పో, ఆ బ్లాక్ సూట్ కేసు మొత్తం నీదే.
Wow, thank you.
enjoy. పిన్ని, ఆ వినోద్ గడి మీద దీని మీద హోప్స్ ఎక్కువ పెట్టుకోకు. తర్వాత రోజుల్లో నేను చూడాల్సింది నేనే.
మర్చిపోయాను నాన్న.
బాబాయ్ బాబాయ్ లేసాడా?
లేదు, నువ్వు లేవగానే చెప్పమన్నారు.
తొందరగా, పెళ్లికి ఇంకా ఇరవై రోజులు కూడా లేదు. పెళ్లి పళ్ళు మాత్రం చాలా మందంగా చేస్తున్నారు. Fast fast fast.
Morning బాబాయ్.
పన్నెండు అయింది.
వచ్చేసరికి బాగా లేట్ అయింది బాబాయ్.
పోనీ చదువు అయినా పూర్తయిందా?
ఇదిగో సర్టిఫికేట్ బాబాయ్.
ఇది కూడా టూ ఇయర్స్ లేటే. సిగ్గనిపించట్లేదురా నీకు? తమ్ముని చూసి నేర్చుకోరా.
ఏంటి వినోద్ నా?
ఐఐటిలో బీటెక్, ఐఐఎంలో ఎంబీఏ, ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ బ్యాంకరు, నెలకు ఐదు లక్షల శాలరీ. నువ్వు చూస్తే సున్నా. మీ నాన్న కూడా ఆ రోజుల్లో టాపర్ సివిల్ ఇంజనీరింగ్లో, నేను మెడికల్ ఎంట్రన్స్లో టాపర్. డాక్టర్ వృత్తి వచ్చినాక ఏదో కన్స్ట్రక్షన్లోకి వచ్చాను కానీ ఏ రోజు చదువును మాత్రం నెగ్లెక్ట్ చేయలేదు రోయ్. Never never.
బావగారు, మీ తమ్ముడు విక్కీని
మొదలు పెట్టాడా?
మన ఫ్యామిలీలో చదువుని ఇంత చులకనగా చూసినవాడు నువ్వు ఒక్కడవే.
చూడండి బాబు.
నీకు కూడా చెప్పి చెప్పి నాకు కంఠశోష వచ్చేస్తుంది.
విక్కీ,
ఇంకా నీకు ఎలా చెప్పాలో.
బాబాయ్. నానా
కిషోర్ వాళ్ళ చెల్లి ఉంది కదా, ఆ అమ్మాయికి ఆడపడుచు లాంఛనాలు అవి పెట్టాలి.
నిక్కీ,
అందుకని నువ్వే దగ్గరుండి ఆ అమ్మాయిని షాపింగ్ తీసుకెళ్ళి ఏం కావాలంటే అది కొనిపెట్టు. డబ్బుకి వెనకాడొద్దు.
ఎందుకు నాన్న మనకి తలనొప్పి? ఇంత అమౌంట్ ఇచ్చేస్తే వాళ్ళే చూసుకుంటారు కదా.
ఇదిగా సలహాలు ఇవ్వడం మానే అన్నయ్య చెప్పినట్టు విను. ఆ వినోద్ గాడు ఉంటే పనులన్నీ దగ్గర చూసు. ఏంటా బిహేవియర్?
What? నేను ఆ విక్కీ గారితో షాపింగ్కి వెళ్తావా? మీకేమైనా పిచ్చి పట్టిందా నాన్న? నిక్కీ, నాన్న మీద అరవకు, పళ్ళు రాలిపోతాయి.
మధ్యలో నీకెందుకమ్మా, నువ్వు లోపలికెళ్ళు.
ఓకే.
ఆ ఇంట్లో ఇంకెవ్వరితోనైనా షాపింగ్కి వెళ్తా, ఆ వెదవతో తప్ప.
ఎవరు బాబు నువ్వు?
వెదవని, చిచి విక్కీని, కృష్ణప్రసాద్ గారు అబ్బాయిని.
ఏమండి, మీ కూతురికి చెప్పండి, ఆ అబ్బాయిని వెదవా గిదవా అని తిడుతున్న టైంలో అతను వస్తే చాలా అసహ్యంగా ఉంటుంది.
విక్కీ అని మన కృష్ణప్రసాద్ గారు అబ్బాయి.
చేశాడా? బాబు కాఫీ.
నాకు అలవాట్లేదండి, thank you.
అమ్మాయి నువ్వే చేసావా?
కాఫీ
కొంచెం బిస్కెట్స్ కూడా తెచ్చిపెట్టు.
ఇప్పుడే తెస్తాను.
అప్పుడే తాగేశారా?
అంటే నువ్వు తెచ్చేదాకా ఆగలేకపోయాను.
అబ్బా, ఈ మొక్క కూడా చచ్చిపోయిందే.
నానా, నేను రెడీ.
Nikki.
What?
Sorry, నువ్వు ఎవరని తెలియక కొంచెం ఎక్స్ట్రా చేశాను. నా that family కొంచెం నార్మల్గా ఉండొచ్చు కదా. ఇప్పుడు నుంచి నీ విషయంలో ఒళ్ళు దగ్గర పెట్టుకుంటాను. No flirting, no cheap jokes. నువ్వు ఏం చెప్తే అదే చేస్తాను.
ఈవినింగ్ సిక్స్ కల్లా ఇంట్లో ఉండాలి.
Done.
Uma.
Hi Nikki.
Hi.
Hey.
లోపలికి ఎందుకు రాలా?
పెళ్లికి ముందు వెళ్ళకూడదంట అమ్మ చెప్పింది.
ఓ అన్నయ్య, నువ్వేంటి ఇక్కడున్నావు?
బాబా, హాయ్ బాబా.
అన్నయ్య, అమ్మ దగ్గర నువ్వే మేనేజ్ చేయాలి ప్లీజ్. వెళ్దామా? నువ్వురా.
Okay, bye.
Hello, excuse me, excuse me.
అయిపోయిందా? వెళ్దామా?
ఏంటైపోయింది? ఇక్కడ ఎవరూ నన్ను పట్టించుకోవట్లేదు.
అవునా? Excuse me miss.
Sir.
Thank you.
Madam. Sir, ఈ అమ్మాయి ఎవరు?
చుట్టాలమ్మాయి.
ఓ.
అయినా ఎలా పడతారు వీళ్ళు నీకు?
సింపుల్, స్వీట్గా అబద్ధాలు చెప్తాను. మీరు గ్రేటు తోపని ఫీలింగ్ ఇస్తాను, పడిపోతారు.
అందరు అమ్మాయిలు అలా ఉండరు. అబ్బాయిల విషయంలో మాకు కొన్ని హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఆ స్టాండర్డ్స్ మీట్ అయినప్పుడే పడతాం.
అయితే నీకు డోబర్మెన్ థియరీ చెప్పాల్సిందే. మామూలుగా అమ్మాయిల ఊహలో అబ్బాయిలు హీమ్యాన్లా ఉంటారు, కానీ పడేది మాత్రం డోబర్మెన్కే పడతారు. నువ్వు ఎప్పుడైనా చూడు, ఒక కత్తి లాంటి అమ్మాయి ఒక బ్లేడ్ గాడికే పడుతుంది. బాగా చదువుకున్న అమ్మాయి బ్యాక్ బెంచర్కే పడుతుంది.
యా, ఎందుకలా?
పవర్ కోసం. అబ్బాయిలు మీకన్నా ఒక స్టెప్ కిందుంటేనే కదా నీ బతుక్కి నేను చాలా ఎక్కువ అని ఎవ్రీ మినిట్ చెప్తూ మెడలో బెల్ట్ వేసి కుక్కలా తిప్పించుకుంటారు. అదే హీమ్యాన్ అయితే చాలా దొబ్బే అంటాడు, కానీ డోబర్మెన్ అలా కాదు, వెరీ లాయల్. మీరెప్పుడు వదిలేస్తారో అని పక్కనే కుక్కలా పడుంటాడు. ఇదిగో, ఏంటి ఆలోచిస్తున్నావు?
సో ఇప్పుడు నేను రాముడు లాంటి వాడు కావాలని ఆశపడుతున్నాను. నాకు అలాంటి వాడు రాడా? చెప్పు, వస్తాడా రాడా?
వస్తే రావచ్చు, అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలం?
మరెందుకు ఐన్స్టైన్ థియరీ లాగా ఏదో డాబర్ మ్యాన్ థియరీ చెప్పి చచ్చావు? నాకిప్పుడు ఎలాంటి వాడు వస్తాడో అన్న భయం స్టార్ట్ అయింది.
ఏమైంది?
Leave me alone.
Nikki, can I say something? పొద్దున్న నీకు నాతో రావటం ఇష్టం లేదు, వచ్చావు. డిన్నర్ ప్లాన్ లేదు, చేసావు. సిక్స్ కల్లా ఇంట్లో ఉండాలన్నావు, పదయింది, ఇంకా బయటే ఉన్నాం. ఏమన్నా బ్యాడ్ జరిగిందా? లేదు కదా. లైఫ్ అంటే అంతే నిక్కి, ప్లాన్ చేసినట్టు జరగదు. నీ డెస్టినీలో రాముడు రాసి పెట్టుంటే రాముడే వస్తాడు. అంతకన్నా మంచివాడు రాసి పెట్టుంటే నువ్వు కోరుకున్న రాముడు రాడు. సో దేవుడిని ఏం కావాలో అడుక్కు, నీకేం కరెక్టో అది ఇవ్వమని అడుగు.
Nikki.
Hi aunty.
Uma, Nikki వచ్చింది. ఎలా ఉన్నావు?
Hi Nikki.
Hey, small gift for you.
Thank you.
Uncle ఎక్కడా?
వినోద్ వస్తున్నాడు కదమ్మా, ఎయిర్పోర్ట్కి వెళ్ళారు పికప్ చేయడానికి.
ఏంటి, వినోద్ వస్తున్నాడా?
నీకు తెలీదా?
తెలిస్తే ఇంట్లో ఎందుకుంటాను పిని?
నేను లగేజ్ తీసుకొస్తా, మీరు పదండి డాడ్.
వినోద్ వచ్చాడు, లక్ష్మి వచ్చేసాడు. హే నిక్కీ, నువ్వెప్పుడు వచ్చావు?
ఇప్పుడే అంకుల్.
మా అబ్బాయి వినోద్ ఫ్రమ్ ముంబై.
హాయ్
హాయ్.
అమ్మా, బాగున్నావా?
బావున్నాను రా, ఫ్రెష్ అప్ అవు, లంచ్ ఎదురు గాని.
అరే విక్కీ, వినోద్ వస్తున్నాడు మన ఎస్కేప్. ఓహో,
ఏంట్రా విక్కీ, నువ్వు ఇంకా చిట్టిగాడిని వదలలేదా?
బెస్ట్ ఫ్రెండ్ కదరా.
By the way, M S finish చేసావంట కదా, నెక్స్ట్ ఏంటి?
యా, పెళ్లి తర్వాత ఆఫీస్కి వెళ్ళడం స్టార్ట్ చేస్తాను.
వెళ్తావులేవా. నాన్న ఆఫీసు, నాన్న ఇచ్చిన కారు, నాన్న ఇచ్చిన డబ్బు. సొంతగా ఏదన్నా చేస్తే అప్పుడు చెప్పు.
ఈ నాతో ఎత్తలేదురా. అంకుల్, కార్ ఎండలు ఉంది, చెట్టు కింద పెట్టేసేస్తా.
ఈడి వయసుకి ఫేస్బుక్ పెట్టాడు ఎవడో.
Mark Zuckerberg.
మొన్నటికి మొన్న వాట్సాప్ కొనేసాడు, కానీ వీడు ఇంకా వాట్సాప్ మెసేజ్లే చూసుకుంటున్నాడు.
వికీ, బయటంత పని పెట్టుకుని ఏంటి ఇక్కడ వెదవ సోది? నువ్వెళ్ళు.
ఈడొకరితే.
ఏంటి బ్రెయిన్ హీట్ ఎక్కిందా?
చిన్నప్పటి నుంచి నాకు ఇది అలవాటేలే. లైట్.
నువ్వు బాగా చదువుకొని ఉంటే టాప్ పొజిషన్లో ఉండేవాడివి.
కొంచెం చదువు టాపిక్ పక్కన పెట్టేద్దామా?
బట్ లైఫ్లో ఏదో ఒక గోల్ ఉండాలి కదా.
నాకు లేదని ఎవరు చెప్పారు?
ఏంటి నీ గోల్?
నాన్న కంపెనీని ఇంకా పైకి తీసుకెళ్ళాలి. ఏంటి హ్యా?
మీ నాన్న అడుగుజాడల్లో నడిస్తే నీ ఐడెంటిటీ ఏముంటుంది? మీ బాబాయ్ అనేది అదే కదా.
నిక్కీ, మా నాన్న నాకు నడక నేర్పారు. ఆయన దారిలో నడవాలనుకోవడం తప్ప పెద్ద పెద్ద కలలుగానాలా? ఆయన కళ్ళని ముందుకు తీసుకెళ్తే సరిపోదా?
నిక్కీ, మా నాన్న లేకపోతే నేను లేను, అది నిజం. ఆయనే నా ధైర్యం. కానీ ఏదో ఒక రోజు నేను మా నాన్నకు ధైర్యం అవుతాను. అది చాలు నాకు. ఈ ఫేస్బుక్లు పెట్టకర్లా, వాట్సాప్లు కొనకర్లా.
నిక్కీ, మీ అన్నయ్య స్మోక్ చేస్తాడు, అది నాకు నచ్చదు. ఆ విషయం ఒకటి పక్కన పెడితే కిషోర్ బంగారం. మా అన్నయ్య లేడీస్ మ్యాన్, అది నీకు నచ్చకపోవచ్చు, బట్ హీజ్ అ జెంటిల్మెన్. స్లోగా నీకే అర్థం అవుతుందిలే.
నిఖిల్, బయలుదేరదామా?
మీరు వెళ్ళండి, నన్ను విక్కీ డ్రాప్ చేస్తాడు.
ఓకే, thanks.
సరే.
రా.
Hi Vicky.
Hey, how are you?
I'm good. Meet my would be Vamsi.
Oh, congratulations.
Thank you.
పెళ్ళెప్పుడు?
వచ్చే సెప్టెంబర్లో.
Okay okay.
వెళ్దామా?
ఉమా ఎక్కడా?
అన్నయ్యతో వెళ్ళింది.
ఓకే.
విక్కీ, ఎవరు?
మా చుట్టాల అమ్మాయి.
ఓ.
ఎవరు తను?
నా ex girl friend.
What? Vicky, నువ్వు నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్స్ అందరితో ఫ్రెండ్లీగా ఉంటావా?
యా.
వాళ్ళకి వేరే బాయ్ ఫ్రెండ్స్ ఉన్నా?
కొంతమంది పెళ్ళు కూడా అయిపోయినాయి.
మరి నీకు జలసీ రాదా?
ప్రపంచంలో ఉన్న అందరు అమ్మాయిలు నా ఒక్కడి కోసమే పుట్టలేదు నీకు. వాళ్ళకి ఓ లైఫ్ ఉంటుంది, and I respect that.
But అందరూ నీలా ఉండరు విక్కీ. ఇందాక టెంపుల్లో సుష్మా నన్ను నీతో చూసి బాగా జెలస్ ఫీల్ అయింది.
What?
Yeah, I think నన్ను నీ గర్ల్ ఫ్రెండ్ అనుకున్నట్టుంది. కొంచెం ఏడుపు మొహం పెట్టింది.
నా కోసం ఎవరైనా ఏడుస్తే అది నా తప్పు కాదు. కానీ నా వాళ్ళు ఒక్కళ్ళు ఏడిచినా అది ఖచ్చితంగా నా తప్పు అవుతుంది. నేను ఆ తప్పు చేయను.
గాడ్ విక్కీ, నిన్ను చూస్తే జలసీ వస్తుంది. You the happiest person I've ever met. అసలు నీకు బాధ అనేది ఎలా ఉంటుందో తెలుసా?
నో.
సీరియస్లీ, ఎప్పుడు ఏడవలేదా?
లేదు.
చిన్నప్పుడు లైక్ దెబ్బ తగిలితేనో, బొమ్మ విరిగితేనో?
దెబ్బ తగిలితే మందు రాసుకునేవాడిని, బొమ్మ విరిగితే కొత్తది కొనుక్కునేవాడిని.
మీ అమ్మ పోయినప్పుడు? సారీ.
మా అమ్మ పోయినప్పుడు నా వయసు మూడు గంటలు. పుట్టినప్పుడు అందరూ ఏడుస్తారు కదా, ఆ ఏడుపులో ఇది పోయి ఉంటుంది. I don't know.
మరి మీ అమ్మనెప్పుడు మిస్ అవ్వలేదా?
మా నాన్న అలా పెంచలేదు. చిన్నా, బిల్.
వస్తున్నా సార్.